Sudhakar అనే అతను నాకు మంచి ఫ్రెండ్. మరి ఫస్ట్ నుంచి కూడా. నా పేరు ఎడ్లపల్లి శివ. ఇక్కడ 27 TDP party incharge. Next మన గవర్నమెంట్ వచ్చాక ముందుగా చెప్పుకోవాల్సింది మా రైతాంగానికి ధాన్యం. ధాన్యం గతంలో సార్వా ధాన్యం అమ్మితే దాలవాలకు కూడా డబ్బులు వచ్చేవి కాదు, దాలవా అమ్మితే సార్వాకు కూడా వచ్చేవి కాదు. అలాంటిది ఈ రోజు ధాన్యం అమ్మిన తర్వాత 24 గంటల్లో మంచి ధర, రైతుకి గిట్టుబాటు ధరతో పాటు 24 గంటల్లోనే మనకి ధాన్యం అమౌంట్ అకౌంట్లో వేసేయడం జరిగింది. అది ముందుగా గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతుల పక్షాన. అలాగే నెక్స్ట్ మనకి గవర్నమెంట్లో ఏదైతే నేను అధికారంలో రాగానే పెన్షన్ 4000 ఇస్తాను, గతంలో జరిగిపోయిన 2 నెలలు కలిపి 7000 అని 7000 పెన్షన్ ఇచ్చేయటం, అలాగే 4000 పెన్షన్ కంటిన్యూగా ఇవ్వటం కాకుండా 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చేయటం, మినిమం 1వ తారీఖునే 90% పెన్షన్లు ప్రజల్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. అదొకటి పెన్షన్దారులు చాలా చాలా సంతోషపడుతున్నారు. ఇంకా నెక్స్ట్ అలాగే పేదవాడి ఆకలి తీర్చడానికి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ముందు మేమేం చూస్తాం, ఆకలేస్తే భోజనం. అలాంటి అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెనింగ్ చేసి అందరికీ అన్నా క్యాంటీన్లు పెట్టడంలో ప్రతి వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు సిస్టమ్ ఓపెన్ అయ్యింది. నెక్స్ట్ పెన్షన్లు ఇలా 1 by 1. తర్వాత తల్లికి వందనం రేపు జూన్లో స్టార్ట్ చేస్తున్నారు. ఆడబిడ్డ నిధి అది కూడా స్టార్ట్ చేస్తారు. అన్ని పథకాలు ఇవ్వటంలో కొద్దిగా లేట్ అయితే అవుతుందేమో కానీ అన్నీ ఇస్తారు. నెక్స్ట్ మీటింగ్
అంటే అమరావతి, పోలవరం ఇవి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి కదండి, అవి ఎంతవరకు జరగచ్చు అంటారు? మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా?
100% మొన్న 2019లో ఈ గవర్నమెంటే కంటిన్యూ అయినట్టయితే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండేది. మన యూత్ కానీ, మన చదువుకునే ఎడ్యుకేషన్ పిల్లలు కానీ ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు బయటికి వెళ్ళకుండా మనకు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అయ్యిందో మన ఆంధ్ర కూడా అంత డెవలప్మెంట్ అయ్యింది. కాకపోవడానికి మన ఆంధ్రప్రదేశ్లో చేసుకున్న దురదృష్టం ఏంటంటే ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నాడని ఒకసారి ఆ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ 20 సంవత్సరాలు అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది. లేకపోతే ఈ రోజు పోలవరం అయిపోయేది, అలాగే మన అమరావతి అయిపోయేది. ఆ పిచ్చోడు వచ్చి పిచ్చి పనులు చేసి 3 రాజధానులు అన్నాడు, ఊరుకో రాజధాని అన్నాడు. అక్కడ డెవలప్మెంట్ చేయకుండా పోసిన రోడ్లు తీసేసి అది దాన్ని సస్యశ్యామలంగా జరగాల్సిన అమరావతి శ్మశానంగా మార్చేశాడు. మళ్ళీ దాన్ని కాలు చెయ్య కూడబెట్టుకుని మళ్ళీ గుంటూరు విజయవాడ మధ్యలో అమరావతి అవ్వాలి. అలాగే ఇక్కడ మనకే మంచి మంచి కంపెనీలు రావాలన్నా మన చంద్రబాబు గారే వల్లే సాధ్యపడుతుంది. ఇది
అమరావతికి పోలవరానికి సొమ్మంతా పెడుతున్నారు అనే విమర్శలు వస్తున్నాయి వైసీపీ నుంచి. దానికి మీ సమాధానం?
గాలి మాటలండి అవన్నీ. అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. గతంలో ఆడు ఏమీ చేయకుండా అలా వదిలేశాడు. ఇప్పుడు అమరావతి అవ్వచ్చు, పోలవరం అవ్వచ్చు, గత 2-3 సంవత్సరాలు కంప్లీట్ చేసి చూపిస్తారు.
గత ప్రభుత్వానికి అసలు ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటండి?
చాలా తేడాలు ఉన్నాయండి. ఇది పునాది అండి. ఇది ఈ ప్రభుత్వం చేసేది ప్రతిదీ పునాదిగా ఫ్యూచర్ భవిష్యత్తును ఆలోచించి పనులు జరిగిద్ది. అది ఆ రోజు వరకే జరిగిద్దండి.
ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితే
అలాగే పేద ప్రజలు ఎవరి కాళ్ళు వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి OC corporation, BC corporation, SC corporation అని పెట్టి వాళ్ళకి 50% సబ్సిడీ రాయితీ మీద వాళ్ళు చేసుకునే వ్యాపారాలకి డబ్బులుగా వ్యాపార రిక్షా చేయడానికి కూడా ఇది మంచి ఆలోచన.
సార్ ఇప్పుడు చూసినట్లయితే ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ల స్థలాల విషయంలో గతంలో సెంటు భూమి మాత్రమే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి.
అవును,
ఇప్పుడు పల్లెల్లో ఉన్న వారికి 3 సెంట్లు, సిటీస్ లో ఉన్న వాళ్ళకి 2 సెంట్లు ఇలా చెప్పారు. అవి జరుగుతాయంటారా? అంటే ఎలాంటి విమర్శలు వస్తున్నాయంటే వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వట్లేదు, కేవలం పక్షపాతం చూపిస్తున్నారు అనే మాటలు వస్తాయి.
అది ఏమీ లేదు. వన్ బై వన్ అన్నీ చేస్తారు. 100% కార్పొరేషన్ లిమిట్లో ఉన్న వాళ్ళకి ఎన్ని గజాల సైట్ కావాలి, పల్లెల్లో ఉన్న వారికి ఎన్ని గజాలు కావాలో దాని మీద జరుగుతుంది. 100% అది చేస్తారు.
అన్న క్యాంటీన్ గురించి
అన్నా క్యాంటీన్ చెప్పాను కదా, అన్నా క్యాంటీన్ అనేది చాలా చాలా పేద ప్రజలకి ఆకలి తీర్చుకోవడానికి ఇవాళ చాలా మంచిది.
చెప్పారు
అది ఎలా ఇప్పుడు మన స్టేట్ బ్యాంక్కి వెళ్తున్నాము, 12 అయిపోతుంది, వెళ్ళి అక్కడికి వెళ్తున్నాం, కమ్మగా భోజనం చేసి రావగలుగుతాం.
సార్. అంటే నాణ్యత కలిగిన భోజనమే ఉంటుందా?
నెంబర్ 1 నాణ్యత గల భోజనమే పెడుతున్నారు. 2 రకాల కూరలు, సాంబారు, పెరుగు, మజ్జిగ బాగుంటుంది. నేను కూడా తిన్నా 2-3 సార్లు, భోజనం చాలా బాగుంది.
కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకతలు వచ్చాయని విమర్శలు, వ్యతిరేకతలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదండి, ఏమీ లేదు, అంత బాగానే.
అక్రమాలు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇక్కడ
కూటమి ప్రభుత్వంలో అక్రమాలు, ఎలాంటి అక్రమాలు ఏమైనా జరిగే అవకాశం?
ఏమీ జరిగే ఆప్షన్ అయితే లేదు. అంతా కలిసికట్టుగా అందరూ ఐక్యతగానే పనిచేస్తున్నారు.
లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవబోతున్నారంట, అది ఎంతవరకు?
గ్యారంటీగా అవుతారండి. తప్పు చేసిన వాడిని గవర్నమెంట్ ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ తప్పుకి మూలం చెల్లించవలసి వస్తుంది.
టీడీపీ కార్యకర్తలే మాటలు విమర్శలు చేస్తున్నప్పుడు వాళ్ళనే వెంటనే చంద్రబాబు గారు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే టీడీపీ నాయకులు వైసీపీ వాళ్ళని అసభ్యంగా మాట్లాడినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
టీడీపీ అనేది చాలా నిజాయితీ గల పార్టీ, నిజాయితీ గల కుటుంబం. తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టరు.
మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉండలేకపోయారు?
ఉండలేకపోయాడు కాబట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. కేవలం 11 సీట్లకి అంకితం అయ్యాడు. ఉంటే ప్రజలు అతన్నే కంటిన్యూ చేసేవాళ్ళు కదా. అతను ఉండలేకపోయాడు కాబట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. అతను పెట్టే అన్యంతరంగా దౌర్జన్యంగా కేసులు పెట్టి బెదిరిద్దారనుకున్నాడు. కానీ ప్రజా తీర్పు ముందు బెదిరింపులు సాగలేదు.
మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, తర్వాత వచ్చేది నేనే 2.0 చూపిస్తా అంటున్నారు.
ఆశ ఆయన అలా ఊహాగానాల్లో ఉండిపోయాడు. ఇంకా ఊహాగానాల్లో ఉండిపోయాడు. ఒకసారి ఛాన్స్, ఒకసారి ఛాన్స్ అన్నాడు. ఒకసారి చేసినందుకే ప్రజలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి చాలా అవస్థలు పడుతున్నారు ఈ రోజున. పోలవరం కట్టింది మొత్తం ఈడు వచ్చిన తర్వాత అది మళ్ళీ శిథిలాకి వెళ్ళిపోయింది కిందకి.
ప్రెస్ మీట్‌లో పోలీసుల్ని బట్టలోకి తీసుకొడతా అనే వ్యాఖ్య చేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
దానిపై అసలు మీ స్పందన ఏంటంటే, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆ ప్లేస్‌లో ఉండి ఆయన అలా మాట్లాడడాన్ని మీరు
ఆయనకి మాజీ ముఖ్యమంత్రి వారి నుండి అలా ఒక డిపార్ట్మెంట్ వారిని అలా మాట్లాడడం చాలా దురదృష్టకరమైన మాటలు. అలా మాట్లాడకూడదు. ఆయన ఏదైనా ఉంటే లీగల్‌గా మాట్లాడుకోవాలి. అది అన్యాయం.